どういうこと 어 a l i s m r e onents h i o u r a m e r a c a m a నమస్కారం నమస్కారం సార్ నాగన్ సార్ నా పేరు పదహారు వాడులో చేస్తున్నాను సార్ నేను పదహారు వాడులో చేస్తున్నాను పార్చి కార్మికుడిగా పదిహేను ఏళ్లే చేస్తున్నాను సార్ నేను అమ్మాయి అబ్బాయి అండి నాకు ఏం చదువుతున్నారు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్ లో చదువుతున్నాను సార్ మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో ఉంది సార్ ఎడ్యుకేషన్ బాగుంది చాలా పనులు చేయాలండి అవును సార్ బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు మేము ఆకలి తీరుస్తున్నాం గానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెబుతున్నారు నానా మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెను కూడా కొంత మార్చినా లోకల్ గా అర్థం అయినట్టు బాగుంది అంటున్నారు సార్ మా బాగుంది మాకు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా ఇష్టపడి ఇంప్రూవ్ అయిందండి చాలా మీ అందరూ పొడుకునే టైం కి మీరు బయటకు వస్తున్నారు శుభ్రం చేస్తారు శుభ్రం చేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్లు క్లీన్ చేస్తాం సార్ ట్రైన్ క్లీన్ చేసేసి అమ్మనే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు అమ్మనే దాని షెడ్యూల్ కూడా ఎమ్మడినే వెళ్ళిపోతున్నారు కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నామ్మా టే మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయబడదమ్మా ఇంట్లో చేస్తున్నారు సార్ రోడ్ల మీద డ్రైన్ లో ఉంటారు మూడో స్టేండ్ లో దిగలేక పై కవర్ వేస్తున్నారు డ్రైన్ లో ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ అందుకే అందరు రోడ్ ఎక్కరా మీరు మీరు పని చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలండి మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దామని భారతదేశంలో శుభ్రంలో ఎక్కడో ఏరి నంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనేది నా తాపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం మొన్న ఈ బిన్నె గిన్నెలు మొన్న లేవు కదా అలా లేవు సార్ ఆఫీస్ లేదు ముగ్గు కోటిలో రెండు కోట్లు అన్నీ బట్టి తెప్పించాం సార్ ఆఫీలతో మాట అడ్జెస్ట్ చేసాం ఇంకా చాలా పనులు చేయండి సార్ అలాగే సార్ ఇవన్నీ రోజు కొనుక్కొస్తున్నది వన్ మంత్ వస్తే సార్ ఈ నెల వస్తుందా ఒక నెల వస్తే సార్ ఇస్తున్నారా ఆ ఇస్తున్నారండి రోజు వాడుతున్నారు ఆ రోజు మాస్క్ గ్లోజ్ వేసుకుని పని చేస్తామండి మేము రోడ్లు ఉడతాం కానీ ట్రైన్ టు ట్రైన్ నెల వస్తుందండి క్వాలిటీ బాగుంటున్నాను బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు ఆ అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి 10 క్లాస్ అండి అమ్మాయి పెద్ద అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడ అండి 8 క్లాస్ 9 క్లాస్ సార్ అబ్బాయి హ్మ్ చిన్నోడ ఒక సంవత్సరం ఆ ఆ సంవత్సనardır సార్ ఏం కి నిర్లేస్ బైక్ వస్తున్నారు బా ఆ అవును సార్ పరసుద్దు గవర్బికల కొంచెం మంగళగిరి చూస్తున్నా ఆ చేశారు అందరు కలిసి ఆ ప్రజలు కూడా బాధ్యత పెడదామా ప్రతి ఒక్క వారం నెలకు ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు కట్టుకునే కదా సార్ ఉన్నాయి సార్ ఉదయం పూట ఒక పూట ఉదయం పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీన్ని వెనకాలో వెళ్ళి కష్టం కూడా తెలుస్తున్న అప్పుడు ఎవరు రోడ్డు పైన ఏరు చెప్తాడు సార్ అవును పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుడు ఎంత కష్టం పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏడని తెలుసుకొని రోడ్డు పైన రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలు సైడ్ లో చెప్పేస్తే తీసినాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి అవును సార్ ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందో బాగుందండి ఆటోలు ఉన్నాయి ట్రాటర్స్ ఉన్నాయి సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ కానీ అదే మనీ తెప్పించాము అన్ని ఉన్నాయి సార్ మాకు మాస్క్ లేదు మనం మాస్క్ గ్లోర్లు అన్ని ఉన్నాయి సార్ కాలపార్లు కందులు అన్ని ఉన్నాయి సార్ ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రజల్లో చైతన్యం రావాలి చైతన్యం రావాలి సార్ ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్ని బాగానే ఉన్నాయండి పనిముట్లు అన్ని బాగానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం వచ్చి సార్ నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్ పని చెప్పే పెనాల్టీ చెప్తే ఎలా ఉంటుంది వాళ్ళకి పెనాల్టీ అయితే రెండో సార్ వేరు సార్ అట్టా పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము రోడ్ వెయ్యి రూపాయలు వద్దని ఫిక్స్ ఫిక్స్ చేశారు అయిపోయి రోడ్ల మీద చెత్త వేయకూడదు అని ఏది సార్ వాళ్ళు ఇక్కడ అది కాదు అప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు చెత్త రోడ్ పైన వేరు అవును ఇక్కడికి వచ్చేస్తారు కదా వాటర్ ముందు టీ సార్ టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు అది బొట్లు సరిపడి ఉన్నాయా రోడ్ల పైన లేవు అనుకుంటా లేవు బిన్స్ లేవు బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు మన రోడ్ల మీద చేస్తే ప్రజలకి అది సౌకర్యంగా ఉంటుంది అంటే ఇంట్లో వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త పండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు నైట్ పూట వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు ఇంకా సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండేది మాకు ఇదేంది కదా చాటా అవసరం ఇంట్లో అట్లా పోసాను అందరూ మనలో మార్పు రావాలి ఆ ప్రజల్లో చైతన్యం రావాలి సార్ చైతన్యం రావాలి అవును మార్పు రావాలి మార్పు రావాలి సార్ ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడే వస్తున్నారు డస్ట్ బిన్లే ఆ బిన్లేస్తామండి సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అటు అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్ట చాలా ఉంటది ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు మెసైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీ గా వేసారు ఏందో మొన్న ప్రజలు చాలా సంతోషం ఉన్నారండి లోకేష్ గారు ఇట్ట చేశారు కానీ ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు సార్ అంతా ఉందండి మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజు భూగర్భ నీరు కానీ ఇచ్చేస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి బాగు దోమలు ఉండవు రెండోది కాలువల చెత్త అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి ఆటోమేటిక్ గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది బాగుండిద్ది అంటర్ అంటర్ గ్రైనేజ్ బాగా ఉంది సార్ ఇది చేయాలి మీరు చేస్తా పిల్లలు బాగా చదువు చెప్పించారు కదా గుడ్ గుడ్ అండి చదువు మాత్రం బాగా చదువుకుంటున్నారండి బాగా చదవాలి మరొకరికి మారాలి మారాలి వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపెట్టే విధంగా ఉండకూడదు పారిశుద్ధ్యంలో నంబర్ వన్ గా నిలబడాలి మంగళగిరి నిలబడి ఆలోచన అది చేయగలి మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ చిన్న వెండింగ్ ఏరియా పెట్టేస్తే ఈజీ అంటారా ఓకే అదొకటి ఇంకేం అమ్మా ఓయ్ నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరం నా పైన గొలుగుతున్నావు మీరే తిరుపతి ఎక్కడుండోస్ ఓ ఏజీ గారు అసలు నైస్ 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 పెద్ద పోస్టర్ పెడదాం తాడుపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన తాడుపత్రి మున్సిపాలిటీ ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది ఎవరైనా చెత్త రోడ్ పైన కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలా నేను పెడదాం అంత బాగా అంటే ఒక తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన అట్లా చేద్దాం కూడా చేసి చేద్దాం కొన్ని రోజుల్లోనే మొత్తం

షుగర్ ఫ్యాక్టరీ కదా మంచి పని పిల్లలు మిమ్మల్ని కూడా మంచి వైఫ్ అండి బాగా టైలర్ మెపాల్ మెప్మాలో నేర్పించారు ట్రైనింగ్ ఇచ్చారు కృష్ణ ఇచ్చారు డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము ఈ రోజు నుంచి మొదలు పెడతాము మొదలు పెట్టి డోర్ వెళ్ళి ప్రజల్లో చైతన్యం తీసుకున్నా ཁྱེད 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 ཁྱེད